హరి ఓం మహోదయ.
హరి ఓం.
ఈ నేను ఎప్పుడో అంటే నైన్టీన్ నైన్టీలో సంస్కృతం వదిలేసిన తర్వాత, అంటే మాకు సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మధ్యలో ఎక్కడ టచ్ లేదు. కానీ నేర్చుకోవాలన్న ఉత్సాహం అయితే ఉండేది, కానీ ఎక్కడ దొరకలేదు. ఇంకా ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి జాబ్ చేసుకుంటూ ఇలా ఈ ఈ జమ్మూ కాశ్మీర్కి వచ్చిన సందర్భంలో నాకు ఈ లింక్ దొరకటం, నేను దాంట్లో జాయిన్ అయిపోవటం నాకు చాలా అసలు ఈ టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అసలు నేను ఎలా జరిగిపోయినా కూడా తెలియదు. అలా క్లాస్లో ఇన్వాల్వ్ అయిపోయాను. సో ఒకవేళ మేము ఏమైనా పర్ఫెక్ట్గా నేర్చుకోలేకపోతే మీరు పెద్ద మనసుతో మమ్మల్ని మన్నించాలి. కానీ ఇదే ఇంకా ఇప్పుడు ఎంట్రీగా మేము భావిస్తూ దీన్ని కంటిన్యూ చేయడానికి ఈరోజు నేను గ్రూప్ బి అదే సెట్ బి బుక్స్ కూడా నేను కట్టేశాను ప్రవేశ కోసం. ఇంక ఇప్పటి నుంచి యాక్టివ్గా ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా ఈ నెక్స్ట్ జరగబోయే కార్యక్రమాల్లో కూడా నేను నాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి కూడా నేను ఫామ్లో ఫిలప్ చేశాను. మీకు కానీ ఇంకా మీ ద్వారా ఇంకా మీ అంటే మన గ్రూప్లో ఇప్పటి నుంచి మన గ్రూప్ అయిపోతుంది. ఏమైనా సంస్కృతం తర్వాత ఏమైనా అంటే డెవలప్మెంట్ కార్యక్రమాల్లో కూడా నేను పాల్పంచుకోవడానికి రెడీగా ఉన్నాను గురూజీ. సో నేను టూ ఇయర్స్ తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత నేను చాలా యాక్టివ్గా పాల్గొనడానికి ఇప్పటి నుంచే నేను సంసిద్ధమై ఉంటాను.
అస్తు. స్వా
తర్వాత ఈ సంస్కృత కార్యక్రమం ఏదైతే ఉందో ఇది చాలా ఉపయోగపడుతుంది, మాకు ఉపయోగపడింది. ఒక బేసిక్ ట్రైనింగ్ లాగా దీన్ని మేము తీసుకొని ఇక్కడి నుంచి మేము ఫర్దర్ స్టెప్ వేసుకుంటూ ఇంకా ముందుకే వెళ్తాం తప్ప ఇంకా సంస్కృతాన్ని వదిలిపెట్టే సమస్య లేదు ఇప్పటి నుంచి.
అస్తు.
తర్వాత ఇంకా ఇక్కడున్న చాలా మంది సీనియర్లు, తర్వాత ఆ మేడం గారు పిహెచ్డి చేసిన మేడం గారు, వీళ్ళంతా మన ఒక గ్రూప్ లో ఉంటాం కూడా మాకు చాలా అదృష్టం. వాళ్ళకి డైరెక్ట్ మేము మాట్లాడలేకపోయినా కానీ వాళ్ళు పెట్టే క్లాసులు కానీ అంటే హోంవర్క్లో కానీ మా ఏమైనా కరెక్షన్స్ ఉంటే కూడా మేము చూసుకొని దాంట్లో నుంచి కూడా మేము కరెక్షన్ చేసుకున్నాం మేము మాకు మేము. తర్వాత చిన్న సబ్మిషన్ మాజయ చెప్పొచ్చా?
చెప్పండి.
ఇంకా కొంచెం అంటే ఈ దీంట్లో అంటే ఇంకా అంటే బేసిక్ క్లాసుల్లో ఇంకా మీరు చెప్పిన బుక్స్ లో ఇంకా దొరుకుతుండొచ్చు. ఆ ఈ టెన్ డేస్ లో ఇంకేమైనా ఇంకా ఇంక్లూడ్ ఇంకేమైనా ఇంక్లూడ్ చేయొచ్చా ఇంకా మీరు సిలబస్ లో కొంచెం అంటే స్టార్టింగ్ లో వాళ్ళకి ఇంకొంచెం ఎంకరేజింగ్ గా ఉండటానికి అంటే
సిలబస్ పెంచితే బాగుంటుంది అంటున్నారు.
అంటే కొంచెం అవును గురూజీ.
రైట్.
అంటే మన క్లాస్ తో పాటు
అదే అర్థమైంది. అంటే సిలబస్ ఇంకా కొంచెం పెరిగితే బాగుంటుంది. ఇక్కడ విషయం ఏంటంటే మీరే చూస్తున్నారు కదా, ఆ స్కూల్ చిల్డ్రన్ ఉన్నారు, రిటైర్డ్ పీపుల్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, గృహిణులు ఉన్నారు. ఇది ఎక్కువగా చెప్పినట్టుగా అనిపించొద్దు, అలాగని తక్కువ చేయొద్దు.
కాబట్టి ఈ ఉద్దేశంలో ఇప్పుడు మీరు ఏదైతే ఇప్పుడు వచ్చారు, మీకు అందరికీ ఒక భావన వచ్చింది, సరళం, చాలా సులభంగా సంస్కృతం నేర్చుకోవచ్చు, అయిపోయింది. ఇప్పుడు ఈరోజు నిన్న మనము మొదట ఆ మొదట సంస్కృతం లింక్ పెట్టాం కదా, చూస్తున్నారా? ఈ రోజు రెండవ క్లాస్ పెట్టారు బాలగారు. రోజు మీరు చూస్తుండండి, మనం చెప్పిన సిలబస్ లో అంశాలే కాక ఇంకా కొత్త అంశాలు కూడా అందులో వస్తాయి. మీకు ఇప్పుడు చాలా సులువుగా అర్థమవుతుంది. అంత ముందుకు అంటే ఇప్పుడు క్లాస్ చాలా సులువుగా అర్థమవుతుంది. ఇంకా సిలబస్ ఎక్కువ సిలబస్ మీరు డెబ్బై క్లాస్ ఉంటాయి. డెబ్బై క్లాసులు అంటే మామూలు విషయం కాదు. అరగంట అరగంట నలభై నిమిషాలు అలా అద్భుతమైనటువంటి సిలబస్ ఉంటుంది. ప్రతిరోజు తప్పకుండా సమయాన్ని వెచ్చించి చూసే ప్రయత్నం చేయండి. అస్తు. ఆ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్ సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
చేయండి, షేర్ చేయండి, దాన్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.